హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. లాస్ట్ టైం మేము గోశాలకి వెళ్ళాము. అక్కడి నుంచి వనభోజనం కోసమని శిల్పారామం వచ్చాము. గోశాల అక్కడ ఏమేమి చేసాము అనేది లాస్ట్ వీడియోలో చూపించాను. తర్వాత నాకు కొంచెం ఐస్ క్రీమ్స్ అవి తిన్నందువలన త్రోటు కొంచెం ప్రాబ్లంగా ఉంటే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ప్రాబ్లంగా ఉందని వీడియోస్ పెట్టలేదు. ఇప్పటికి కూడా కొంచెం వాయిస్ అలాగే ఉంది, కానీ గొంతులో ప్రాబ్లం అయితే తగ్గింది కాబట్టి నేను ఇంకా మరీ లేట్ అయిపోతూ ఉంటుంది వీడియోస్కి. నాలుగైదు రోజుల నుంచి వీడియో పోస్ట్ చేయలేదు కాబట్టి ఇంకా పోస్ట్ చేస్తున్నాను. మేమైతే ఇయర్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ గోశాలకు అనేది వస్తూ ఉంటాము. మా ఇద్దరికి చాలా చాలా ఇష్టము గోశాలకు రావడం అంటే. ఇది కోకాపేటలో ఉంది. ఇంక ఈ కోకాపేట నుంచి ఇంకా వనభోజనానికని శిల్పారామం వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి అక్కడికి వనభోజనానికని వచ్చేసాము. ఇంకా మా వారికి ఇక్కడి నుంచి ఆఫీస్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇన్ కేస్ ఏమన్నా కాల్స్ వస్తే నేను వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి ఇక్కడ వచ్చాము. ఇక్కడ కూడా ఏవో ప్రోగ్రామ్స్ అవి కూడా నడుస్తూ ఉన్నాయి. ఇంకా మేము కూర్చునే ఆ గార్డెన్ ఏరియాకి ముందు ఈ బోటింగ్ ఏరియా కూడా ఉంది. క్రౌడ్ ఎక్కువ ఉన్నందువలన ఈ బోటింగ్ ఏరియాని బ్లాక్ చేశారు, బోటింగ్ క్లోజ్ చేశారు. ఇంకా మేము అక్కడ కొన్ని పిక్స్ దిగేసాము. ఈ వనభోజనం అనేది మనసుకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకా మేము ఇక్కడ మేము తెచ్చుకున్న మ్యాట్ మ్యాట్ అది వేసేసుకొని లంచ్ ఓపెన్ చేసేసుకొని ఇక్కడ తినేసాము. ఈ లంచ్ మా వారి ఆఫీస్ నుంచే వచ్చింది. ఇలా రెండు చైర్స్ కూడా తెచ్చుకున్నాము, మ్యాట్ చైర్స్. మేము ఎక్కడ ట్రావెల్ చేసినా ఈ టూ చైర్స్ మాత్రం తీసుకెళ్తూ ఉంటాము. ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువ వాకింగ్ ఉంటుంది కాబట్టి బాగా వాక్ చేసినప్పుడు మనం ఎక్కడన్నా కొంచెం రిలాక్స్ అవ్వాలనుకున్నప్పుడు ఆ చైర్స్ని ఓపెన్ చేసి వేసుకొని రిలాక్స్ అవుతాము.
ఏదన్నా ప్లేస్కి వెళ్తుంటే.
కూడా ఈ టూ చైర్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే డ్రైవింగ్ చేసి అలసిపోతే కాసేపు ఏ చెట్టు నీడనో రిలాక్స్ అయ్యి కొంచెం కాఫీ అది తాగేసి మళ్ళీ స్టార్ట్ అవుతాము.
ఫ్లాస్క్, కప్స్ అవి కూడా కారులో ఉంటాయి. ఇంక ఇక్కడ కూర్చొని హ్యాపీగా భోజనం చేసేసాము. లక్కీగా అక్కడ భారతీయ సంస్కృతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో ఒక పార్ట్గా ఇక్కడ పురాతన వస్తువుల సేకరణ, ఎరువులేమి వేయకుండా పండించిన ఆర్గానిక్ పంట అంతా ఇక్కడ పెట్టున్నారు. ఇవన్నీ సేల్కే పెట్టారు. నచ్చిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంకా ఇక్కడ ఆర్గానిక్ పసుపు, ఇంకా ప్రతి ఒక్కటి మనం వాడేవన్నీ ఇక్కడ ఆర్గానిక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టున్నారు. అవన్నీ నచ్చిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. చాలా కాస్ట్ అయితే ఉంది. పసుపు కేజీ అయితే లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అక్కడంతా వాళ్ళు ఎగ్జిబిట్ చేసిన విధానం కూడా చాలా బాగా నచ్చింది. అలాగ కొన్ని కొన్ని బొమ్మలు, కొండపల్లి బొమ్మలు అవన్నీ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇక్కడ ఈ బోట్లలో సింగిల్ సింగిల్ బోటు కపుల్కి ఇచ్చేస్తారు. మనము సెల్ఫ్గా దాన్ని డ్రైవ్ చేసుకుంటూ తిరగాలి. చాలా అంటే చాలా బాగుంటుంది బోటింగ్ అనేది ఇక్కడ. బోటింగ్ not allowed అని బోట్లన్నీ పక్కకు పెట్టేస్తున్నారు. ఇవి బ్రాస్ ఐటమ్స్. ఆ షాప్ అతను ఇక్కడ ఒక గట్టు ఖాళీగా ఉందని చెప్పి దీని మీద పెట్టారు. ఇది స్టార్ట్ చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైనే అయి ఉంటుంది. శిల్పారామంలో ఐటమ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి. మా ఇంట్లో మ్యాక్సిమము ఇక్కడ ఐటమ్సే ఉంటాయి. శిల్పారామంలో ఆల్మోస్ట్ హ్యాండ్మేడు అలాగా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఇండియా మొత్తం మీద నుంచి ప్రతి స్టేట్ నుంచి ఒకళ్ళు వచ్చి ఇక్కడ షాప్స్ పెడతారు. ఆ స్టేట్లో వాళ్ళ కల్చర్కి సంబంధించిన ఐటమ్స్ని ఇక్కడ అమ్ముతారు. ఈ ఆవు దూడ రియల్ ఆవు దూడలాగా రెడీ చేసి ఇది ఒక విలేజ్ హౌస్లో పెట్టున్నారు. విలేజ్ హౌస్ లాగా డెకరేట్ చేసి అక్కడ పెట్టారు. ఇంకా అన్ని షాప్స్ యాజ్ యూజువల్గానే ఉన్నాయి. ఇంకా అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మా వారు ఇక్కడ కూర్చొని చూస్తూ ఉండు, నేను వెళ్ళేసి కాల్ అటెండ్ అయ్యి ఒక వన్ అవర్లో వచ్చేస్తాను, నువ్వు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ ఉండు అన్నారు. ప్రోగ్రామ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క స్టేట్ నుంచి ఆ స్టేట్లో ఏ డ్యాన్స్ అయితే అవార్డ్స్ పొందిందో ఆ డ్యాన్స్ని ఇక్కడ ప్రదర్శించారు. డ్యాన్సులు అయితే చాలా చాలా బాగున్నాయి. మనము అప్పటి వాళ్ళ కల్చర్ గురించి వాళ్ళు ఇక్కడ వేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఓపెన్ ఆడిటోరియంలో కూడా కొన్ని ప్రోగ్రామ్స్ బాగున్నాయి. ఇక్కడైతే మ్యాక్సిమము కూచిపూడి, భరతనాట్యము, అలాగా దేవుళ్ళకి సంబంధించిన ప్రోగ్రామ్సు లైక్ శివతాండవము, రాధాకృష్ణుల లీలలు, రామాయణంలో కొన్ని ఘట్టాలు, భారతంలో కొన్ని ఘట్టాలు, అలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇక్కడ చూసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా మా వారు వచ్చేసారు. ఇంకా అలా అంతా షాపింగ్ అది కొంచెం చూసేసుకొని ఇంక ఇక్కడ వెన్నెల్లో బృందావనం లాగా ఇక్కడ ఉయ్యాలు వేసున్నారు. కాకపోతే ఈ ఉయ్యాల పీట అయితే చాలా చిన్నగా ఉంది, కొంచెం హైట్లో ఉంది. ఇంకా నా డ్రెస్ కొంచెం సిల్కీగా ఉంది కాబట్టి అది జారేలాగా ఉంటే మా వారు కొంచెం సేపు పట్టుకొని ఊపారు. ఇంకా కొంతసేపు ఉందాము, సిక్స్ థర్టీయే కదా టైము, నైన్ వరకు ఉందాము అన్నారు. నాకు చలిగా ఉంది అని అంటే అది కొనిచ్చారు. నన్ను మాత్రం అపురూపంగా చూసుకుంటారు. మా వారు అంటారు, మేము మ్యారేజ్ అయిన తర్వాత ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాము, మా ప్రేమ చాలా పవిత్రమైనది, తనకి నేనంటే ప్రాణము, నాకు తనంటే ప్రాణము, నన్ను పిల్లల్ని కూడా అపురూపంగా చూసుకుంటుంది. తను మంచి క్రమశిక్షణలో పెంచి చక్కగా చదువులు చెప్పి మంచిగా తీర్చిదిద్ది కాపురాన్ని చక్కగా ఒద్దికగా పొందికగా చేసుకొని మంచి పేరు తెచ్చుకుంది. ఇప్పుడు పిల్లలు కూడా ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు కాబట్టి నేనే చిన్నపిల్లలాగా చూసుకుంటాను అని చెప్తా ఉంటారు. ఇది రాకీ హిల్స్. ఇక్కడ రాళ్ళని ఏదో ఒక షేప్లో చెక్కి ఉంటారు. ఇదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అది అక్కడంతా అన్నీ చూసేసుకొని అక్కడ ఫొటోస్ అయితే చాలా దిగాము. పగలు చూస్తే డే టైము మామూలుగానే అనిపిస్తుంది. నైట్ టైం చూస్తే ఇక్కడ సెట్ చేసిన లైటింగు ఇదంతా కూడా చాలా బాగుంటుంది. నిజంగా వెన్నెల్లో బృందావనం లాగే అనిపించింది. ఎప్పుడు అయితే ఆ ఫ్రంట్లో ఉండే షాప్స్ వరకు చూసుకొని ఏమేమి ఐటమ్స్ కావాలో అవి కొనుక్కొని వెళ్ళేవాళ్ళము. ఇవాళ కార్ని లోపలికి అలౌ చేశారు కాబట్టి కారులో వచ్చి చూస్తున్నాము. ఇది చాలా లోపలికి ఉంటుంది, చాలా పెద్ద ప్లేస్ కూడాను ఇది. ఇవన్నీ కొండలు గుట్టలు ఉంటాయి కాబట్టి ఎక్కి చూడాలంటే చాలా టైం పడుతుంది. వచ్చిన ప్రతిసారి ఇక్కడ వరకు రావాలంటే రాలేము. ఈ కొండ అయితే కొంచెం హైట్లోనే ఉంది, రాకీ హిల్స్ లాగానే ఉంది. కొంచెం కష్టపడే పైదాకా ఎక్కాము. ఎక్కి చక్కగా ఫొటోస్ అది దిగాము.
ఈ బొమ్మ దాకా రావడం అంటే చాలా గ్రేట్. ఇవాళ మార్నింగ్ నుంచి బాగా టైర్డ్ అయిపోయాము. గోశాలలో వెళ్ళాము, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసుకొని చక్కగా టైం స్పెండ్ చేసాము. వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ అన్యోన్యంగా ఉంటూ ఒడిదుడుకులు వచ్చినా కానీ వైఫ్కి కోపం వస్తే హస్బెండ్ సర్దుకోవాలి, హస్బెండ్కి కోపం వస్తే వైఫ్ సర్దుకోవాలి. అలా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సంసారం అనే ఈ బండికి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు రెండు చక్రాలు లాంటి వాళ్ళు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ హ్యాపీగా కాపురం చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇలాగ వనభోజనాలు ప్లాన్ చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి చిన్న రెస్టారెంట్లో టిఫిన్ తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి అన్నారు మా వారు. ఇంకా నాకు ఇడ్లీ ఆర్డర్ చేశారు, ఆయన మసాలా దోశ ఆర్డర్ చేసేసుకున్నారు. ఇంక ఇద్దరము డిన్నర్ చేసేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Always be happy.